వచ్చే పుష్కరాల నాటికి నగరాన్ని అభివృద్ధి చేసి సమస్యల్లేని నగరంగా తీర్చిదిద్దుతామని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక పదకొండవ డివిజన్ మల్లినగర్లో స్థానిక కూటమి నాయకులతో కలిసి పర్యటించి స్థానిక ప్రజలను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. డివిజన్ పరిధిలో అవసరమైన ప్రాంతాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, కల్వర్టులు నిర్మించాలని నగరపాలక సంస్థ అధికారులను ఆదేశించారు. ప్రమాదకరంగా ఉన్న విద్యుత్ స్తంభాలను తొలగించి డివిజన్లో విద్యుత్ పరంగా లో వోల్టేజీ సమస్య లేకుండా చూడాలని విద్యుత్ శాఖ అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ కూటమి నాయకులతో కలిసి నగరాభివృద్ధిపై ప్రత్యేక శ్రద్ధ పెట్టామన్నారు. నగరంలో ప్రధానమైన సమస్యలు గుర్తించి వాటి పరిష్కారం కోసం కృషి చేస్తున్నామన్నారు. నగరంలో శిథిలమైన రోడ్లు, డ్రైనేజీలు, కల్వర్టులను గుర్తించి వాటిని పునర్నిర్మించాలని నగరపాలక సంస్థ అధికారులకు చెప్పామన్నారు. అందుకు తగిన అంచనాలను అధికారులు తయారు చేస్తున్నారని తెలిపారు. నగరంలో శునకాల నియంత్రణకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. దానికోసం క్వారీ సెంటర్లో ఉన్న ఏబీసీ సెంటర్తో పాటు మరో సెంటర్ ఏర్పాటు చేసేందుకు చూస్తున్నామన్నారు. స్థానిక నాయకులు, కార్యకర్తలు, అధికారులు ఆయన వెంట ఉన్నారు.
పదకొండవ వార్డు అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా చేయాలన్న దాని మీద స్థానిక ప్రజలందరితోటి తిరగడం జరుగుతూ ఉంది. ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా రావడం జరిగింది. చూసాం ప్రధానమైన సమస్యలు. చాలా లొకాలిటీ అయితే పాష్ ఏరియాస్ అంటారు వీటిలన్నింటినీ కూడా, అంటే నగరం విస్తీర్ణ ఈ విధంగా ఈ వైపు జరుగుతూ ఉంది. అలాంటి లొకాలిటీలోని ఒక మంచి రోడ్ కానీ డ్రైన్ కానీ లేకపోవడం చాలా దురదృష్టకరం. నాకు తెలిసి రెండు వేల ఏడు ఆ సమయంలో, ఎనిమిది ఆ సమయంలో ఆనాడు ఉన్న కార్పొరేషన్ ఏదైతే మేయర్గా ఆదిరెడ్డి వీర్రావు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ వార్డు పరంగా చేయించిన కార్యక్రమాలే తప్ప మరలా లేవు. చేసుకోవాల్సిన అవసరం ఉంది. డిపార్ట్మెంట్ వారు అందరూ వచ్చారు. ఎస్టిమేట్స్ అన్నీ రెడీ చేసి దగ్గరలోనే అవసరమైన సీసీ రోడ్స్, డ్రైన్స్ కూడా వేసే బాధ్యత ఎన్డీఏ కూటమి మేము తీసుకుంటా ఉన్నాం. చాలా సమస్యలు ఉన్నాయి. కుక్కల సమస్య ఒకటి బాగా ఎక్కడికాడే వినబడతా ఉంది. దానిపైన కూడా ఎందుకంటే చట్టాలు ఉన్నాయి, వాటి మీద ఏ చర్యలు తీసుకోలేం. చేయగలిగింది ఆ కుటుంబ నియంత్రణ ఏదైతే వాటికి చేసి వాటి సంఖ్యని తగ్గించుకుంటూ సంవత్సరం సంవత్సరానికి వెళ్ళాలి. అలాగే ఈ చెట్లు కూడా ఉన్నాయి. గతంలోనే ఏదైనా ఒక చెట్టు బాగా ఇబ్బందిగా ఉంటే చెప్తే అధికారులు వెంటనే చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు అది కాదు. ఇప్పుడు ఒక చెట్టుని కానీ ఏదైనా సరే మనం తుంచాలి అని అనుకుంటే అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలందరూ ఒక అర్జీ పెట్టాలి. అది కార్పొరేషన్ నుంచి అధికారి డిఎఫ్ఓకి పెట్టాలి. డిఎఫ్ఓ గారు ఆమోదం తెలిపిన తర్వాతే ఒక చెట్టుని మనం ముట్టుకోగలం.